Hello guys, welcome back to our channel Hidden Step Telugu. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ప్రతిరోజు తినే ఆహారంలో ఎన్నో పురుగులు మరియు పురుగు యొక్క అవశేషాలు ఉన్నా సరే ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండవని చెప్పేసి ఎఫ్డిఏ అంటుంది. ఎందుకంటే అవి అప్రూవ్ చేసింది కాబట్టి. ఎఫ్డిఏ డైరెక్ట్ అందులో పెట్టేసి ఈ పురుగుల్ని పెట్టేసి అమ్మండి అని చెప్పేసి ఎక్కడా చెప్పలేదు. అలాగే ఎఫ్డిఏ కానీ ఇతర సంస్థలు కానీ ఐసీఎంఆర్ కానీ ఎవరైనా సరే ఆ చచ్చిపోయిన పురుగులని లేదా పురుగు అవశేషాలని డైరెక్ట్గా ప్రొడక్ట్లలో పెట్టి అమ్మండి అని చెప్పేసి ఏ సంస్థ చెప్పదు. కానీ బై మిస్టేక్ అందులో పడినట్లయితే అవి ఎఫ్డిఏ ప్రకారం అవి చాలా భారీ కంటెంట్స్ ఉంటాయి, ఆ ఫుడ్ ప్రోడక్ట్ అంతా వేస్ట్ అవుతుందని చెప్పేసి. సో అలాంటి పురుగు యొక్క చిన్న చిన్న అవశేషాలు, చిన్న చిన్న పురుగులు దాని నుంచి తీసేయడం కష్టమవుతుంది కాబట్టి దీన్ని ఎఫ్డిఏ ఆమోదం తెలుపుతుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చాక్లెట్ తీసుకున్నట్లయితే అవి ఒక ప్రోడక్ట్ కోసము రెండు ప్రోడక్ట్ కోసము తయారు చేయరు, చాలా భారీ మొత్తంలో తయారు చేస్తారు కాబట్టి ఆ భారీ మొత్తంలో ఫుడ్ వేస్ట్ అవుతుంది కాబట్టి దీన్ని ఎఫ్డిఏ ఆమోదం తెలుపుతుంది. అలాగే తెలంగాణలోని చౌటుప్పల్లో పాలు శుద్ధి చేసే పాల ఫ్యాక్టరీలో ఆరు కంటైనర్లు ఆ పాలని శుద్ధి చేయడానికి కొన్ని స్టేజెస్ ఉంటాయి. ఆ స్టేజెస్ మధ్యలో కొన్ని ఎలుకల గుంపు చనిపోవడం జరిగింది. ఆ ఎలుకల గుంపుని తీసేయకుండా అలానే పాలు శుద్ధి చేసి అమ్మడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే ఇంత పర్సెంటేజ్ ఆఫ్ ఎఫ్డిఏ అలో చేస్తుంది కాబట్టి మీరు అలా ఉన్నా సరే తినాల్సి వస్తుంది. ఆ పది టన్నుల పాలను వేస్ట్ చేయకుండా డైరెక్ట్ ప్యాక్ చేసి అమ్మేస్తున్నారు. ఎఫ్డిఏ ప్రకారం అలా అప్రూవ్ చేయడానికి రెండు మెయిన్ రీజన్స్. ఒకటి, చాలా భారీ మొత్తంలో ఫుడ్ ప్రొడక్ట్స్ వేస్ట్ అవ్వడం, చాలా భారీ మొత్తంలో అలా వేస్ట్ అవ్వడం వల్ల ఆ యాజమాన్యాలకి చాలా నష్టం వాటిల్లుతుంది. సెకండ్ వన్, ఆ పురుగు యొక్క అవశేషాలు కానీ పురుగులు కానీ చిన్న చిన్న అవశేషాలు, చిన్న చిన్న చనిపోయిన పురుగులను కానీ అంత భారీ మొత్తంలో ఉన్న ప్రొడక్ట్స్ నుంచి ఏరేయడం తీసేయడం చాలా కష్టం కాబట్టి అలా అప్రూవ్ చేస్తుంది. కానీ కొన్ని ప్రొడక్ట్స్కి కొంత మొత్తంలో కొంత పర్సెంటేజ్ వరకు అయితే అప్రూవ్ చేస్తుంది. అయితే ఏ ఏ ప్రోడక్ట్కి ఎంత పర్సెంటేజ్ పురుగులు, పురుగు యొక్క అవశేషాలు ఎలా చేస్తుందో ఈ వీడియోలో మీకు డీటెయిల్గా చెప్పడం జరిగింది. See you in next video. Bye bye.